అంతులేనిది అత్తాకోడళ్ల కథ, ఆధిపత్య పోరులో ఇంటింటి గాథ, తరతరాలకు తరగని వ్యధ, తెలుపగలేనిది మగవాడి బాధ.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ సామ్రాజ్ఞి, రచన శ్రీమతి వనజ తాతినేని. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం.
ఈరోజైనా మీ అత్తమామ వచ్చేది? కూతురు ఉజ్వలను అడిగింది తల్లి అరుణ. అవునమ్మా, ఆరు నెలలు వాళ్ళని భరించాలంటేనే భయమేస్తోంది. శ్రీకర్కి తల్లిని చూస్తే చాలు ఆమెపై ప్రేమ వరద గోదావరిలో పొంగుతుంది. ఆమెమో కొడుకు ఇద్దరు బిడ్డల తండ్రి అయినా ఇంకా పసివాళ్లా చూస్తూ నోట్లో ముద్దలు పెడుతుంది. మా అమ్మ వస్తే నీకు వంట పని తప్పుతుంది, మా అమ్మ ఎంత బాగా వంట చేస్తుందో అని ఊరిస్తున్నాడు. అంత ఆందోళన పడకు, అసలు ఆమెను వంటింటి వైపు రానియకు. నీకు కష్టమైనా సరే ఉదయం టిఫిను వంట రెండూ అక్కడ చేసి పడాయి. మీ అత్తగారి సంగతి నాకు బాగా తెలుసు. వీలైనంతగా వాళ్ళను పట్టించుకోకు. అభిమానం దెబ్బతింటే ఉండమన్నా ఉండరు. నెల రోజుల కల్లా తిరుగు ప్రయాణంలో ఉంటారు. విషబోధ చేసింది కూతురికి. సరేనమ్మా, రోజు ఇలా ఆఫీస్కి వెళ్ళేటప్పుడే కాల్ చేస్తాను, ఉంటా, బాయ్. శ్రీకర్ది రిమోట్ జాబ్. మధ్యాహ్నం మూడున్నరకి కమ్యూనిటీ బస్ స్టాప్ నుంచి పిల్లల్ని ఇంటికి తెచ్చుకుని స్నాక్స్ ఇచ్చి పిల్లల్ని తీసుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు. గంటకు పైగా ప్రయాణ దూరం, హెవీ ట్రాఫిక్, ఒక అరగంట ఆలస్యం అయ్యేటట్టుంది అనుకున్నాడు. ఈరోజు ఇలాంటి హెవీ ట్రాఫిక్లో నుండే ఉజ్వల ఇంటికి రావాలి. పాపం అలసిపోతుంది. అమ్మ ఉన్నన్నాళ్ళు వంట చేసే పనుండదు. పిల్లలు నాన్నతో గడుపుతారు. మా ఇద్దరికి తీరిక దొరుకుతుంది. ఈ స్ప్రింగ్ అంతా హాయిగా గడిచిపోతుంది అనుకున్నాడు. సరళ శ్రీనివాస్ ఇమ్మిగ్రేషన్ ముగించుకుని లగేజ్ కలెక్ట్ చేసుకుని బయటకు వచ్చేసరికి శ్రీకరు పిల్లలు కనపడ్డారు. మూడేళ్ల తర్వాత కొడుకుని పిల్లల్ని చూడటం వారికి సంతోషం కలిగించింది. ఫారిన్ ట్రిప్ అదే తొలిసారి కావడం, ముప్పై గంటల సేపు ప్రయాణం వల్ల తల్లిదండ్రులు బాగా అలసిపోయారు అనిపించింది శ్రీకర్కి. ఇంకో గంటన్నరకి చేరుకున్నారు. ఉజ్వల ఇచ్చిన కాఫీ సేవించి ఇండియా నుంచి తెచ్చిన సరంజామా అన్నీ పరిచింది సరళ. బంగారు నగల బహుమానాలు, పట్టుబట్టలు తీసి మిఠాయిలు, పచ్చళ్ళు, వడియాలు అన్నీ చూసి ఉజ్వల సంబరపడింది. అమ్మా, గోంగూర పచ్చడి ఉలవచారు ఓపెన్ చేసి అన్నం కలిపెట్టమ్మా అడిగాడు శ్రీకర్. సరళ తల్లి మనసు ఆర్ద్రమైంది. వేడివేడి అన్నంలో గోంగూర పచ్చడి నెయ్యి వేసి ముద్దలు చేసి కొడుక్కి పిల్లలకి తినిపించింది. నువ్వు కూడా తినమ్మా అని కోడలికి చేతిలో ముద్దలు పెట్టింది.
రెండు రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్ళి వచ్చిన ఉజ్వల ఇంట్లో అడుగుపెట్టేసరికి వంటిల్లు ఘుమఘుమలాడుతోంది. ఈవిడేదో వంటలు కానిచ్చినట్టుంది, నిజం చెప్పొద్దు, నా వంటకి ఆ ఫ్లేవర్ రానే రాదు అని మనసులో అనుకుంటూ, ఏం చేశారు అత్తయ్యా అని అడిగింది. కొబ్బరేసి బెండకాయ వేపుడు పప్పుచారు చేశానమ్మా, ఫ్రెష్ అయ్యరా, నువ్వు కూడా నాలుగు ముద్దలు తిని రెస్ట్ తీసుకుందువు గాని. ఉజ్వల మనసులో అనుకుంది, ఈమెని వంటింటి జోలికి వెళ్ళనివ్వకూడదని తను ఎంతగా ప్రయత్నిస్తోందో అంతగా అక్కడే పోతకుపోతోంది. శ్రీకరేమో నీ హడాబుడి వంట తిని జిహ్వ చచ్చిపోయింది, అమ్మ ఉన్నన్ని రోజులు ఆమెను వంట చేయని అని గట్టిగానే చెప్పాడు. చూడాలి. ఉజ్వల ఫ్రెష్ అయి కిందకి వచ్చేసరికి సరళ పిల్లలకు గోరుముద్దలు తినిపిస్తోంది. ఒళ్ళు మండిపోయింది ఉజ్వలకి. ఇదిగో ఇలా చేసే కొడుకుతో పాటు పిల్లల్ని మాయలో పడేస్తోంది, నా పిల్లల్ని నాకు కాకుండా చేసేస్తారు అని అతిగా ఊహించుకుంది. అత్తయ్య, మీరిలా ప్రతిరోజు చేత్తో ముద్దలు తినిపించడం అలవాటు చేస్తే అదే అలవాటుగా మారుతుంది. అలా చేయటం మాకు ఎక్కడ వీలవుతుంది? బౌలు స్పూన్ ఇస్తే వాళ్లే తినేస్తారు అంది విసురుగా. సరళ చిన్నబోయింది. ప్లేట్ టేబుల్పై పెట్టి బౌల్స్ తెచ్చి ప్లేట్లో ఉన్న పదార్థాలను అందులో వేసి చెరో స్పూను ఇచ్చింది పిల్లలకి. మరొక రోజు ఉజ్వల వచ్చేసరికి పిల్లలు కిచెన్ సెట్తో ఆడుకుంటూ మాట్లాడుకుంటున్నారు. నాన్నమ్మ ఫుడ్ చేస్తే యమ్మీ యమ్మీగా ఉంటాయి, నాకిష్టం అంది పాప. నాకు నాన్నమ్మ చేసిన హాట్ డోనట్స్ ఇష్టం అన్నాడు బాబు. అవి డోనట్స్ కావు, గారెలు అంటారట, తాతయ్య చెప్పారు అంది పాప. మీరు గారెలు ఎప్పుడు తిన్నారు? ఉజ్వల ప్రశ్న. ఈరోజు నాన్నమ్మ చేసింది కదా, నీకు కూడా వచ్చింది, తిను మమ్మీ అంటూ హాట్ ప్యాక్ తీసుకొచ్చి ఇచ్చింది పాప. సింకు దగ్గరికి వెళ్ళి చేయి కడుక్కుని డైనింగ్ టేబుల్పై గిన్నెలు తీసి చూసింది. చింతకాయ పచ్చడి, ఇడ్లీలకి దోశలకి పిండి, పల్లీలు వేసి చేసిన కొబ్బరి చట్నీ రెడీగా ఉన్నాయి. అమ్మయ్యా, నాకు వంటగదిలో పనిలేదు, రిలాక్స్ కావచ్చు అనుకుని ప్లేట్లో వడలు పెట్టుకుని చట్నీ వేసుకుంటుండగా బ్యాక్ యార్డ్లో నుంచి శ్రీకర్ వచ్చి, గారెలు చాలా బాగున్నాయి, నేను గట్టిగానే లాగించాను అన్నాడు. ఒళ్ళు మండిపోయింది ఉజ్వలకి. వాములు తినే సోములకి పచ్చగడ్డి ప్రసాదం అంట. నేను చేసే పన్నీరు బిర్యానీ నీ ఫ్రెండ్స్ అందరూ మెచ్చుకుంటారు, నువ్వెప్పుడైనా మెచ్చుకున్నావా? ఎంతసేపు మా అమ్మ అంత బాగా చేస్తుంది ఇంత బాగా చేస్తుంది అని మెచ్చుకోవటమే తప్ప, నువ్వు చేసే క్యారెట్ హల్వా బాగుంటుంది, పాలక్ పన్నీర్ బాగుంటుంది అని ఎన్నిసార్లు కాంప్లిమెంట్లు ఇవ్వలేదు, అంత ఉక్రోషం పనికిరాదు అన్నాడు ఉడికిస్తున్నట్టు. గరాజులో అత్తామామలు వాకింగ్ నుండి వచ్చిన శబ్దం వినపడి సైలెంట్ అయిపోయింది.
గారెలు వేడిగా ఉన్నాయో లేదో చట్నీ వేసుకున్నావా అమ్మా అడిగింది సరళ. వేడిగానే ఉన్నాయి అత్తయ్య, చట్నీ కూడా వేసుకున్నాను. మా మమ్మీలాగే మీరు గారెలు బాగా చేశారు, చాలా బాగున్నాయి అంటూ పోలిక తెచ్చి శ్రీకర్ వైపు చూసింది. అన్నట్టు మీ అబ్బాయికి ఇష్టమని ఎక్కువగా గారెలు పకోడీలు చేయకండి. శ్రీకర్కి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంది, మందులు కూడా వాడుతున్నాడు, డీప్ ఫ్రైలు తగ్గించాను అందుకే అంటూ మళ్ళీ శ్రీకర్ వైపు చూసింది. ఎలా దెబ్బ కొట్టానో చూసావా అన్నట్టు. ఉజ్వల వంట తీరు చూస్తుంటే అమెరికాకి కొడుకింటికి వెళ్ళొచ్చిన తన స్నేహితురాలు వకుళ మాటలు గుర్తుకొస్తున్నాయి సరళకి. ఆమె రచయిత్రి కూడాను. మనుష్యులు మనస్తత్వాలను విడమర్చి చెప్పింది. కొందరు వంట ఇష్టంగా చేస్తారు, భర్తకి పిల్లలకి రుచికరంగా వడ్డించాలని, తాము ఆహారాన్ని ఆస్వాదించాలని. మరికొందరు వంట ప్రేమతో చేస్తారు, పిల్లలకిష్టమైన పదార్థాలని కొసరి కొసరి వడ్డించాలని. కొంతమంది బాధ్యతగా చేస్తారు, అది వారి నిబద్ధత అని వేరే చెప్పనవసరం లేదు. చాలామంది మొక్కుబడిగా చేస్తారు, రోజు చేసే పనే అదిగా అన్నట్టు ఎక్కడలేని విసుగుతో. వంట చేసే అందరిలోనూ కనిపించే కోణాలు ఇవి. దీనికి ఎవ్వరూ అతీతులు కారు. ఒక్కొక్కసారి వీళ్ళందరూ మనలో కూడా ఉంటారు అంటూనే కోడలి గురించి మామూలు అత్తగారిలా ఆరోపణలు చేసింది వకుళ. నా కోడలు ఏదో మొక్కుబడిగా వంట చేస్తుంది, జాబ్ కూడా లేదు, నన్ను వంటింట్లోనికి రానివ్వదు, ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ వంటిల్లుని నేను ఆక్రమణ చేసుకున్నాను అని చెబుతుంది. నేను పని చేయకుండా ఖాళీగా కూర్చోలేక కొంత, పిల్లలకి ఇష్టమైనవి చేసి పెట్టాలని ఆత్రం కొంత తప్ప నాకు మాత్రం ఓపికుందా? పదేళ్లయింది బిడ్డకి వండి పెట్టక. అక్కడ ఉన్నన్నాళ్ళైనా వాడికి ఇష్టమైనవి వండి పెట్టుకోవాలి అనుకుంటాను తప్ప భార్య చేతి వంట తిననివ్వకుండా ఉండాలని కాదుగా, వాళ్ళని విడదీయాలని కాదుగా అంది బాధగా. అసలు వంటింటికి ఆడదానికి అవినాభావ సంబంధం ఉంది అనుకుంటా. నాకైతే ఈ వంటిల్లు పీడ వదిలిపోతే బాగుండును అనుకుంటాను. రోజూ చేసి చేసి మార్పులేని జీవితం చూసి రోత పుట్టింది. నా వంటింటి సామ్రాజ్ఞి కిరీటం ఎవరికైనా పెట్టేద్దామని ఉంది అంది తను. ఏమిటో ఈ కోడళ్ళు, వంటిల్లు తమ చేతిలో నుండి జారిపోతుందని ఆందోళన పడతారో ఏమిటో. వంటిల్లు జారిపోతే భర్త కూడా తమ చేతుల్లో నుండి జారిపోతారని సైకలాజికల్ ఫియర్ ఉంటుంది అట. అదే కాబోలు నా కోడలికి అంది వకుళ. చెప్పడం ఆపలేదు. నా కోడలు పొద్దుటే లేచినప్పటి నుండి సోఫాలో జారిగిలపడి రకరకాల యాప్సుల్లో డీల్స్ చూసుకుంటూ కూర్చుంటే శ్రద్ధగా వంట చేయడానికి తీరికెక్కడా? వేగిరంగా ఏది పూర్తవుతుందో అది చూసి వండి పడేయటమే. అలాంటి ఇల్లాళ్ళు అందరూ ఒకటి తెలుసుకోవాలి, కుటుంబ ఆరోగ్యం డీల్స్లో తక్కువ ధరకు దొరకదు అని. నాలుగేళ్లు లేని పిల్లలకి నూడిల్సు, పాస్తాలు, పిజ్జాలు, శాండ్విచ్లు అలవాటు చేయటం వచ్చి బాదం పప్పులు నానపెట్టినవి పెట్టడం, పూల్ మఖానా పచ్చివి ప్యాకెట్లో తీసి పెట్టేయటం, ప్లాస్టిక్ లంచ్ బాక్సులో వేడివేడి పదార్థాలు పెట్టి వెంటనే క్లోజ్ చేసి స్కూల్ బ్యాగ్లో తోయటం. కోడలు చేసే ఈ పనులు చూస్తే నాకు భయం. ఈమెకు ఎంత నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం. పిల్లల ఆరోగ్యం పట్ల, భర్త ఆరోగ్యం పట్ల తగినంత శ్రద్ధ లేదు. ఇక తన ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఏముంటుంది? ఎప్పుడు హెచ్బి ఎయిట్ పర్సెంట్ కన్నా తక్కువ, కొంచెం ఎక్కువ అంతే. మళ్ళీ వీళ్ళవి సైన్స్ సబ్జెక్టుల చదువులు. పచ్చిశనగలు నానబెట్టి కుక్కర్లో ఉడికించి అవి వేడిగా ఉండగానే తీసి ప్లాస్టిక్ బాక్సులో పోసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లోకి తీయడం చూశాను నేను. వెంటనే అడిగాను, ఏమిటమ్మా అలా వేడివేడివి ప్లాస్టిక్ డబ్బాలో పోసి ఆ వేడివే ఫ్రిడ్జ్లోకి పెట్టకూడదు కదా అని. ఏమీ కాదత్తయ్యా అని ఒకసారి, వేడిగా లేవు అని అబద్ధంతో ఒకసారి నా మాటను కొట్టి పడేసింది. ఆ తీరు చూస్తే భయం వేస్తోంది. ప్రతి వంట హైలో పెట్టి తక్కువ సమయంలో వండి అవతల పడేయటం లేదా మాడబెట్టడం. ఓపిక తక్కువ, అసహనం ఎక్కువ. కొడుకు పిల్లల ఆరోగ్యాలు ఏమైపోతాయో అని వాపోయింది వకుళ.
ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం.
ఆ మాటలన్నీ పదే పదే గుర్తుకు వస్తున్నాయి సరళకు. ఉజ్వల వంట తీరు అదేలాగా ఉంది అనుకుంది. పడక గది స్త్రీ పురుషుల దాంపత్య బంధానికి మూలమైనట్టే వంటగది కుటుంబ సభ్యుల అనుబంధాలకు ఊతమైంది కదా. ఒకప్పుడు పురుషుల సంపాదన స్త్రీ చేతి వంటగా మారి ఇంట్లో అందరి కడుపు నింపుతుండేది. ఇప్పుడు ఇద్దరి సంపాదన ఆన్లైన్ ఫుడ్ ఆర్డర్లకి, మాల్స్లో కొనే వస్తువులకి సరిపోవటం లేదు. చేతి సంచీలు దులిపేసుకోవటం, క్రెడిట్ కార్డులు గీకేయటం. ఉన్న రోజు పండగ, లేని రోజు అలో లక్ష్మణ అంటూ ఇంటి వంట. ఆర్థిక క్రమశిక్షణ లేదు, ఆరోగ్యం పట్ల శ్రద్ధ లేదు. ఇండియాలో చిన్న చిన్న పట్టణాల్లోనే ఇలా ఉంటే అమెరికాలో ఎట్లా ఉంటారో అనుకుంది. కానీ కొడుకు కోడలు ప్రతి పనిలో కనపరిచే ప్లానింగ్ సంతృప్తినిచ్చింది సరళకి. కోడలు ఉజ్వల కావాలనే తనని పక్కన పెడుతున్నట్టు అనిపించింది కూడా. బ్యాక్యార్డ్లో మొక్కల్ని నాటుతూ, అబ్బాయి, వంటింటి పని మొత్తం భార్య మాత్రమే చేయాలని అనుకోవద్దు. ఉజ్వల మాత్రం ఎంత పని చేస్తుంది? జాబ్ చేసి వచ్చి మళ్ళీ ఇంట్లో కూడా ఎక్కడ చేస్తుంది? నువ్వు కూడా కొంత చేయటం అలవాటు చేసుకో అనునయంగా చెప్పింది. నీ కోడలికి నాకిష్టమైన వంటకాలు ఒక్కటీ చేయటం సరిగ్గా రాదమ్మా.
అసలు సరిగ్గా చేయాలని ప్రయత్నించదు కూడా. నేను ఫ్రెండ్స్తో ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు తినేసి వస్తాను. అక్కడ మాత్రం రుచి ఎందుకుంటుంది, చెత్త అనుకో అమ్మా అన్నాడు నిస్పృహగా. నేను ఉండన్ని రోజులు వంట నేర్పిస్తాను, నీకిష్టమైన పదార్థాలు నువ్వే చేసుకుని తిను. మీ ఫ్రెండు వంశీ రుచికరంగా వంట చేసుకుని తిని ఆస్వాదిస్తున్నాడు. ఫేస్బుక్లో పోస్టుల్లో చూడటం లేదా నువ్వు? చూస్తున్నాలే అమ్మా, నేను వంట చేయాలి, రేపటి నుండి వంట నేర్పించు, మనసు పెట్టి నేర్చుకుంటాను అన్నాడు. ఉజ్వల ముందు పదే పదే నా వంటలు బాగున్నాయని అనకు, ఆమెకు అది నచ్చటం లేదు. ప్రతి బిడ్డకి అమ్మ చేతి వంట అమృతంలాగా తోస్తుందిట. ముప్పై ఏళ్లకు పైగా నాకు వంటిల్లే ప్రపంచం. అయినా మీ నాయనమ్మ నిత్యం నా వంటకు వంకలు పెడుతూనే ఉంటుంది. విని మీ నాన్న, నువ్వు, తమ్ముడు నవ్వుకోవటం లేదు అని విడమర్చి చెప్పింది. శ్రీకర్ అర్థమైంది అన్నట్లు నవ్వాడు. కోడలు పెద్ద చదువులు చదివి వేల డాలర్లు సంపాదిస్తున్నా వంటింటిని ఇంకొకరికి అప్పగించటం నామోషి అనుకుంటుందా, లేక తన ఆధిపత్యం జారిపోతుందని అనుకుంటుందా అన్నది అర్థం కాలేదు. రోజూ వచ్చేటప్పుడు పిజ్జాలు, డోనట్సు, చికెన్ నగ్గట్సు, శాండ్విచ్లు పట్టుకుని రావటం, పిల్లలకి తినిపించటం. శుభ్రంగా తను వంట చేసి పెడుతుంది కదా అనుకుని బాధపడింది.
ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం.
మర్నాటి నుండి సరళ వంటింటి వైపు రావడం మానేసింది. ఉదయం కూడా భార్యాభర్తలు వాకింగ్కి వెళ్లసాగారు. వాకింగులో పరిచయమైన గుంటూరావిడ అడగకుండానే అనేక విషయాలు చెప్పింది. మనసులో ఉన్నది బాధ కలిగించేది ఎవరికైనా చెప్పుకుంటే కాస్త ఉపశమనం కలుగుతుందని, ఆడవాళ్లు అలా బాధలు వెళ్ళబోసుకుంటారని అనుకుని సరళ సానుభూతితో వినేది. గుంటూరావిడ బాధ ఇది. మగవాడు పెళ్ళవగానే అత్తమామల్ని కొడుకులా చూసుకుంటాడు, తల్లిదండ్రులనేమో పరాయివారిగా శత్రువులా చూస్తుంటాడు. మనమేమైనా విషం పోసి పెంచామా వీణ్ణి, ఇంత విషం కక్కుతున్నాడు అని తల్లిదండ్రులు విస్తుపోతారు, నిర్వేదంగా చూస్తూ ఉండిపోతారు. సామెత ఉండనే ఉంది, అంధుడికి అద్దం చూపినట్టు కొడుక్కి హితబోధ పనికిరాదు అని, సతిబోధ మాత్రమే వినపడుతుంది అని. భర్త తల్లిదండ్రులు వారికి కేటాయించిన గదికి పరిమితమైపోవాలి, బధిరుల్లా చూస్తూ ఉండిపోవాలి. భార్య వైపు బంధువులు మాత్రం వంటగదిని ఆక్రమించేస్తారు, ఇష్టమైన వంటకాలను చేసుకుంటారు, వారు దండిగా భుజిస్తారు. ఇతరులను మాత్రం ప్రసాదంగా తీసుకోమంటారు. ఇంట్లో అన్నింటా వారిష్టాలే వర్ధిల్లాలి. పిల్లలకైతే వారే లవ్ బ్యాంకులు. నాయనమ్మ తాతయ్యలు మాత్రం మొరటు ప్రేమలు చేష్టలూను. షాపింగ్ చేస్తే తమ వారికి నచ్చినవే అందరికీ నచ్చాలి. మగవాడికి నచ్చేవి కొనుక్కుంటే సతాయింపు. పుట్టింటి వైపు వారు అవసరాల్లో ఏదైనా అప్పు గిప్పు సర్దితే ఇక అంతే సంగతులు. మన ఆర్థిక పరిస్థితులపై వారు పెత్తనం చెలాయించేస్తారు. ఇంట్లో మగవాడు కీలుబొమ్మాయి కూర్చుంటాడు. వాడికి అమ్మా నాన్నలంటే అలుసు. అకారణంగా వారిని విసుక్కుంటాడు. మీరిక రాకండి అని ముఖంపై చిత్కరిస్తాడు.
ఏ రోజైనా తల్లి అనారోగ్యంతో వంట చేయకుండా పడుకుంటే నువ్వు తిన్నావా చచ్చావా అని అడగలేడు, కానీ ఇద్దరూ కలిసి వంట చేసుకోవాలని మెసేజ్ పెడతాడు. అత్త వంట చేయటం కోడలికి ఇష్టం లేకపోతే నువ్వు వంటగదిలోకి రాకు అని చెప్పేస్తాడు. కోడలు నోరు విప్పకుండానే భర్తను ఆయుధం చేసి అత్తామామలపై ప్రయోగించుతుంది. అయ్యో మీరు మీరు గొడవ పడతారు, నాకేం సంబంధం లేదు, అది మీ ఇంటి విషయం అన్నట్టు చోద్యం చూస్తూ నవ్వుకుంటుంది. రంపపు కోత అనుభవిస్తూ కడుపు చించుకుంటే కాళ్ళపై పడుద్ది అని గుంభనంగా ఉండి విమానం ఎక్కే రోజు కోసం ఎదురు చూస్తాను. తండ్రి, తాత, ముత్తాతల ఆస్తులు కావాలి, నగా నట్రా అన్నీ కావాలి, భర్త తల్లిదండ్రులు మాత్రం వద్దు. కొడుక్కి పెళ్లి చేసి తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకోవాలి, లేకపోతే ఈ తద్దినాలు ఎవరు భరిస్తారో అనుకుంటున్నారు కోడళ్ళు అని చెప్పింది ఆక్రోశంగా. ప్రతి ఇంట్లోనూ ఉండేవే కదండి ఇవన్నీ. కోడళ్ళు భర్త వైపు వారిని భరించలేరు. మా అత్త మంచిది అన్న కోడలు కానీ, మా కోడలు బంగారం అన్న అత్తలు కానీ ఉండరండి. ఇది లోక సహజం, ఓదార్పుగా అంది సరళ. మరునాడు వాకింగ్లో గుంటూరు ఆమె కనపడలేదు. పక్కింటి ఆమె చెప్పింది ఆమె అదే సిటీలో ఉన్న ఇంకో కొడుకింటికి వెళ్ళిందని.
ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం.
సరళ ఆలోచిస్తూ ఉంది. తను విన్న అనుభవాలన్నీ అత్తల కోణంలో నుండి చూసినవే. కోడళ్ల తమ వర్షం చెబితే ఎలా ఉంటుందో మరి. పెద్ద వయస్సు, అనుభవం బోల్డు ఉంది కదా అని కోడళ్లను చిన్నపిల్లగా జమకట్టి యుగోని ప్రదర్శించే అధికారాన్ని చెలాయించే అత్తల గురించి కథలు కథలు చెబుతారేమో, అది చూద్దామనుకుంది. బయట ఉద్యోగం చేస్తూ ఇంటా అనేక ఇతర పనులు చేసే స్త్రీలకి వంట చేయడం నుండి విముక్తి కోరుకోవాలనుకున్నా అది కుదరని పని. ఆకలి తీర్చుకోవటం ప్రథమ అవసరం. తమ కోసం తామైనా వంట చేసుకోక తప్పదు. స్త్రీలు వంట చేయకుండా తప్పించుకుంటున్నారో లేక తప్పదనుకుంటారో వారి వారి కుటుంబ పరిస్థితిపై, పిల్లల ఆహార ఇష్టాలపై ఆధారపడి ఉంటుంది తప్ప వేరొకరు చెప్పగల సలహా కాదు, తీర్పు కానే కాదు. మొబైల్ చేతిలోకి తీసుకుని వాట్సాప్లో స్నేహితురాలు ఒకళ్ళకి మెసేజ్ టైప్ చేసింది. ఈ ఆధునిక యుగంలో స్త్రీలు గరిట పారేసి స్థిమితంగా కూర్చోనూ లేరు, పిల్లల్ని భర్తని ఆరోగ్యానికి హానికరమైన తిండి తినకండి అని చెప్పకుండా ఉండనూ లేరు, వారికి కావాల్సిన నానా రకాల వంటలు చేసి పెట్టనూ లేరు. మితిమీరిన స్వేచ్ఛ, అధిక సంపాదనల ఫలితాలు ఇవి. ఆరోగ్యకరమైన ఆహారాన్ని పళ్ళెంలో ఆరగించడానికి బదులు డబ్బాలోని విటమిన్ మాత్రలను కొనుక్కుని తినే కాలం ఇది. వంటింటి సామ్రాజ్యాన్ని ఫుడ్ మార్కెట్ కూలగొడుతోంది. చాలా చోట్ల ఇంకా అత్తలు కోడళ్ళు వంటింటి ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి ప్రచ్ఛన్న యుద్ధం చేస్తూనే ఉంటారు. పాత సంప్రదాయానికి, సంస్కృతికి కాలం చెల్లి కొత్త సంస్కృతి ధాటికి పిల్లలు నలిగిపోకుండా ఉండాలని ప్రయత్నం చేసే చేతులు మనవి.
ఇలా ఎన్నాళ్ళో ఈ చేతుల్లో శక్తి సన్నగిల్లే వరకునేమో ఇది నా అనుభవం అని రాసి సెండ్ చేసింది. ఏడున్నర కల్లా పిల్లలకి లంచ్ బాక్సులు సర్దేసి కూరలు కూడా చేసేసి రైస్ ఇన్స్టా పాట్లో పెట్టేసి వెళ్ళిపోయేది ఉజ్వల. కాఫీ కలపటం, టీ పెట్టడం, టేబుల్పై పెట్టినవి పెట్టుకుని తినటం, పాత్రలు కడిగి శుభ్రం చేయటం లాంటి పనులు తప్ప ఇంకేం పని లేకుండా పోయింది సరళకి. పిల్లల బట్టలు వాషింగ్ మిషన్లో వేయటం, బట్టలు మడత పెట్టడం, ఇల్లు శుభ్రం చేయటం మొదలుపెట్టింది. అలా ఉన్నా కూడా తను చేసిన ప్రతి పనికి వంకలు పెట్టడం లేదా తన చేతిలో పని లాక్కుని, మీరు మాకు గెస్ట్లు అత్తయ్య గారు, మీరు పని చేయటం నాకు ఇష్టం లేదు, హాయిగా రిలాక్స్ అవ్వండి అనేది. కోడలి చతురత, మాటకారితనం సరళకి తెలియనిది కాదు. ఆమెకు తాము రావటం ఇష్టం లేదని ప్రతి చర్యలోనూ అర్థమవుతూనే ఉంది. చాలీ చాలకుండా అన్నం వండటం, ఒక్క కూర మాత్రమే చేయటం, అది రుచి పచ్చి లేకుండా ఉంటే తాము తెచ్చిన ఊరగాయలతో సర్దుకోవటం. శ్రీనివాస్ కొడుకుతో, కోడలు బియ్యం చాలా తక్కువ పెడుతోంది, మనిద్దరం తిన్నాక మీ అమ్మకి అన్నం ఉండటం లేదు, బియ్యం కాస్త ఎక్కువ పెట్టమని కోడలికి చెప్పు అని నిర్మోహమాటంగా చెప్పేశాడు. అదే మాట శ్రీకర్ భార్యకి చెప్పగానే పెద్ద యుద్ధమే జరిగింది ఇంట్లో. అన్నం చాలకపోతే కాసిన బియ్యం కడిగి పెట్టుకోవచ్చు కదా, కొడుకుతో చెప్పి నన్ను తిట్టించాలని కాకపోతే అని సరళపై విరుచుకుపడింది. ఉజ్వల, అమ్మని ఏమనకు, అసలు ఆ విషయం అమ్మ నాకు చెప్పనే లేదు. అమ్మకు అసలే మొహమాటం. నెల రోజుల పైనే నలిగిన విషయాన్ని అమ్మ అన్నం తినక చిక్కిపోవటం గమనించి ఆఖరికి నాన్నే ఈ విషయం నాకు చెప్పారు. దీనికే ఇంత రాద్ధాంతం ఎందుకు, అదనంగా ఇంకో కప్పు బియ్యం వేసి వండు అని సీరియస్గా చెప్పాడు. మర్నాటి నుండి అన్నం ఎక్కువ వండటం అయితే చేసింది, కానీ అత్తగారితో మాట్లాడటం మానేసింది. మామగారితో పొడి పొడి మాటలు. పిల్లల్ని వారి దగ్గరికి వెళ్ళనీయకుండా చేయటం చూశాడు శ్రీకర్. ఆ ఉక్కపోతను భరించలేకపోయాడు. మనుషుల్ని మనసుల్ని కలుపుదామని తన వంతు ప్రయత్నం చేస్తూ, మే ఆఖరి వారంలో పిల్లలకి సెలవులు ఇచ్చేస్తున్నారు, ఎక్కడికైనా లాంగ్ ట్రిప్ పెడదాం అన్నాడు ఉజ్వలతో. మీ ఇష్టం అందామె. తమ్ముడు మాకు రిటర్న్ టిక్కెట్లు బుక్ చేస్తా అంటున్నాడు, కోడలు నెల తప్పిందంట, బెడ్ రెస్ట్ చెప్పారట, మీ నాన్నమ్మ కూడా ఎండలకి సోలిపోతోందని అన్నాడు. మేము ఆమెను చూసుకోవాలి కదా, పై వారంలో వెళ్దామని అనుకుంటున్నాం, పిల్లలకి సెలవులు ఇచ్చారుగా, మాతో వాళ్ళని కూడా తీసుకెళ్తాను రా శ్రీకర్ అన్నాడు శ్రీనివాస్. హఠాత్తుగా తండ్రి చెప్పిన విషయం విని మూగపోయాడు. తల్లివైపు చూశాడు. అవును శ్రీ, ఇక్కడ ఉండి మేం చేసేది మాత్రం ఏముంది, మిమ్మల్ని అందరినీ చూశాం కదా, చిన్న కోడలు అవసరంలో ఉంది, తల్లి లేని పిల్ల కదా, దగ్గరుండి చూసుకుంటే బావుంటుంది అంది.
పిల్లల్ని కూడా పంపుదాం, హాలిడేస్ అక్కడ ఎంజాయ్ చేస్తారు అంది ఉజ్వల. వద్దు, వాళ్ళు ఇక్కడే ఉంటారు అన్నాడు ఖరాఖండిగా. శ్రీకర్కి తెలుసు పిల్లలు ఇండియాకు వెళ్లేది తన తల్లిదండ్రులతోనే, కానీ అక్కడికి వెళ్ళాక అత్తగారు పిల్లల్ని తమింటికి తీసుకెళ్లి నెలకి ఒక్కసారైనా నాయనమ్మ తాతయ్యని కలవనివ్వదని. పిల్లలపై ఉజ్వల తల్లి ప్రభావం పడకుండా ఉండాలని కట్టడి చేయాలని అతని ప్రయత్నం. పిల్లల్ని పంపొద్దని అంటున్నారు, మీ అమ్మా నాన్నకి వాళ్ళని చూసుకునే తీరిక ఎక్కడుంటుందిలేండి. వారికి చిన్న కొడుకు కోడలు అంటేనే ఇష్టం. అసలు నా పిల్లల్ని వాళ్ళు ప్రేమగా చూస్తారని అనుకోను. దిగగానే వాళ్ళని మా అమ్మ తీసుకువెళ్తుంది అంది. భార్య వైపు అసహ్యంగా చూసి పక్కకు తిరిగి పడుకున్నాడు శ్రీకర్. అమ్మా నాన్నను రెండు నెలలు కూడా తనింట్లో ఉంచుకోలేని అసమర్థతకు మౌనంగా కన్నీరు కార్చాడు. లగేజీ చెకింగ్ అయి బోర్డింగ్ పాసులు తీసుకున్నాక సరళ, శ్రీనివాస్ పిల్లల్ని భారమైన హృదయంతో దగ్గరికి తీసుకున్నారు. సరళ కోడల దగ్గరికి వచ్చి, ఉజ్వల, రేపటి నుండి నా వంటింటికి సామ్రాజ్ఞిని నేను, నీ వంటింటి సామ్రాజ్ఞివి నీవు. నీ కోడలు వచ్చి ఆ సామ్రాజ్యాన్ని ఆక్రమించుకుంటుందేమో అని బెంగపడకమ్మా. నీ కొడుకు అమెరికాలో పుట్టి పెరుగుతున్నాడు కదా, వంట చేయటం తప్పకుండా నేర్చుకుంటాడు. భవిష్యత్తులో నువ్వు కూడా వాడింటికి ఎప్పుడైనా వెళ్ళి గెస్ట్గా ఉండి రావటమే నవ్వుతూ చెప్పింది సరళ. ఉజ్వల అత్తగారి మాటల్లోని ఆంతర్యాన్ని గ్రహించి బలవంతంగా రాని నవ్వు నవ్వింది. చెక్ ఇన్ అయ్యాక లోపలికి వెళుతూ వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ కళ్ళు తుడుచుకుంటున్న తల్లిని చూసి బాధగా ముఖం పెట్టాడు శ్రీకర్. తల్లిదండ్రులు కనపడే వరకు చూస్తూ బాయి చెబుతూనే ఉన్నాడు. అందరూ లిఫ్ట్ దిగి కారు పార్కింగ్ వైపు నడిచారు. శ్రీకర్ పిల్లలిద్దరినీ చేతులు పట్టుకుని జాగ్రత్తగా నడిపించుకుని వెళ్తుంటే ఉజ్వల చెవికి బ్లూటూత్ తగిలించి, అమ్మా నేను ఎలా డీల్ చేశానో చూసావా, దీన్నే పొమ్మనకుండా పొగ పెట్టడం అంటారట కదా అని పగలబడి నవ్వింది.
ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం.
ఇంతవరకు మీరు సామ్రాజ్ఞి కథ విన్నారు. రచన శ్రీమతి వనజ తాతినేని. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.